నమస్కారం, వన్ ఇండియా న్యూస్ కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే,
వలలో చిక్కిన భారీ కొండ చిలువ కాపాడిన గ్రీన్ మెర్సీ. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం మేఘవరం గ్రామంలోని చెరువులో ఒక భారీ కొండ చిలువ మంగళవారం చేపల వలలో చిక్కింది. దానిని చూసేందుకు సమీప గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. విషయం గ్రీన్ మెర్సీ సర్ప సంరక్షణ గస్తీ బృందానికి తెలియటంతో అటవీ సిబ్బందిని అప్రమత్తం చేసి సేవ్ స్నేక్స్ సొసైటీ వాలంటీర్లతో కలిసి హుటాహుటిన ఆ గ్రామానికి చేరుకుంది. రెస్క్యూ బృందాలకి నేతృత్వం వహించిన గ్రీన్ మెర్సీ సీఈఓ రమణమూర్తి, గ్రామస్తులు టెక్కలి రేంజ్ అటవీ సిబ్బంది సమక్షంలో కత్తెరతో ఆ వలని కత్తిరించి వలలో చిక్కిన కొండ చిలువకి స్వేచ్ఛ కల్పించారు. అనంతరం దానిని నేర్పుగా బ్యాగులో బంధించారు. ఈ సందర్భంగా గ్రీన్ మెర్సీ రమణమూర్తి మేఘవరం గ్రామస్తులకు పాములపై అవగాహన కల్పించారు. వలలో చిక్కిన కొండ చిలువని చంపకుండా బాధ్యతగా వ్యవహరించిన గ్రామస్తులను ఆయన అభినందించారు. కొండ చిలువని కాపాడేందుకు సహకరించిన సేవ్ స్నేక్ సొసైటీ వాలంటీర్స్కి, టెక్కలి రేంజ్ అటవీ సిబ్బందికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కొండ చిలువని కాపాడిన విషయాన్ని జిల్లా అటవీ అధికారి సందీప్ కృపాకర్ గుండాల దృష్టికి తెచ్చారు. ఆయన ఆదేశాల మేరకు సమీప రిజర్వ్ అటవీ ప్రాంతంలో టెక్కలి అటవీ రేంజ్ అధికారి పివి శాస్త్రి సమక్షంలో ఆ కొండ చిలువని సురక్షితంగా విడుదల చేసి పునరావాసం కల్పించారు.
ఇల్లు అక్కడ, ఇల్లు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అది అటే దాన్ని అటే పంపిస్తారు. చెట్టుకి పోతుంది చూడండి మళ్ళీ.
బాయ్ బాయ్, తోకతో తీసుకుంటాయి.
మంచి ప్రతి బెంచ్లో కలిపి.